దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహించే శ్రీ త్యాగరాజ ఆరాధన ఉత్సవాల్లో భాగంగా నేడు అంగరంగ వైభవంగా త్యాగరాజ ఆరాధన ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో రాజన్న సన్నిధానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు 5 రోజుల పాటు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమాలతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని అర్చక స్వామి చెబుతున్నారు.
శ్రీ త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీ వస్తున్న క్రమంలో ఈరోజు 71వ సంవత్సరటువంటి కార్యక్రమాన్ని నాద బ్రహ్మ లయ బ్రహ్మగా మరి త్యాగరాజు గారి ఉత్సవాలను జరుపుకోవడం ఆనందదాయకం. ఇప్పుడు ఈవో గారు చెప్తున్నప్పుడు రెండు మాటల్లో శ్రీరామ భక్తుడిగా అనేక వేల కీర్తనలు రచించినటువంటి మరి త్యాగరాజు గారి సేవలను కొనియాడేటువంటి క్రమంలో ఆధ్యాత్మికము ఈ తరానికి తెలియచెప్పడానికి, భక్తి భావాన్ని ప్రజలలో ఈ తరంలో పెంపొందించడానికి, లోక కళ్యాణం జరగడానికి మన హైందవ సంస్కృతిని ఎప్పటికప్పుడు పరిచయం చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా దేవాదాయ శాఖ ద్వారా కానీ ఆయా దేవాలయాల ద్వారా కానీ ఆధ్యాత్మిక చింతనలు కూడా ముందుకు పోయేటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి దేవాలయంలో జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమం సంబంధించిన అంశంలో మనం అనేకం చూస్తున్నటువంటి దానికి కాస్త తేడాగా త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుపుకోవడం. ఆ సందర్భంగా 5 రోజులు భక్తి భావంతో ఉన్నటువంటి పిల్లలు కానీ లేదా ఈ 5 రోజులు కూడా వివిధ రూపాల్లో ఉన్నటువంటి కళలను కూడా ఓ రకంగా అంతరించిపోకుండా కాపాడేటువంటి కార్యక్రమాన్ని త్యాగోత్సవాలు చేస్తూ పాటల ద్వారా కానీ, కచేరీల ద్వారా కానీ, కీర్తనల ద్వారా కానీ, లేదా నాట్యం రూపంలో కానీ వివిధ రూపాల్లో కూడా ఈ 5 రోజులు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా మనం ఆహ్వానించి లేదా వారు మేము కార్యక్రమం పాల్గొనడానికి మా యొక్క ప్రతిభ చాటుకోవడానికి అవకాశం ఉంటే మనం అలాంటి వారికి అవకాశం ఇచ్చి మరి ఆధ్యాత్మిక భావన పెంపొందించే కార్యక్రమం చేయడం అనేది త్యాగోత్సవాలు రావడం అనేది ఇది గొప్ప అవకాశంగా ఈ సందర్భంగా భావిస్తున్నాం. మనము దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పాఠశాల ద్వారా కానీ లేదా చాలామంది కొంతమంది ఆధ్యాత్మిక చింతనలో ముందుకు పోతూ అనేకమైనటువంటి కీర్తనల ద్వారా, అనేకమైనటువంటి సాహిత్య పుస్తకాల ద్వారా కొంతమంది అయితే ఆయా దేవాలయానికి సంబంధించినటువంటి చరిత్రను కూడా ఈ తరానికి అందించడానికి చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా మరి ఇలాంటి కార్యక్రమం సందర్భంగా మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజెప్పి ఈ త్యాగరాజ ఆరాధనోత్సవాలకు సంబంధించినటువంటి ముఖ్య ఘట్టాలను ఈ తరానికి పరిచయం చేయడం అనేది అది వేములవాడ రాజన్న ఆలయం నుంచి ప్రతి ఏడు జరపడం ఆనందదాయకంగా ఉందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ నేను దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు 2005 నుంచి 9 వరకు ఇంచుమించు 2 టర్ములు 4 సంవత్సరాలు కూడా త్యాగరాజ ఆరాధనోత్సవాలు పాల్గొనడం జరిగింది. ఆ తదుపరి కూడా సందర్భాన్ని బట్టి కూడా కార్యక్రమంలో పాల్గొనడం, నేడు మళ్ళీ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో రావడం మరి నిజంగా వారు అన్నట్టుగా చక్కటి కార్యక్రమంలో పాల్గొనడం మరి సంతోషాన్ని ఇస్తున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా మన వేములవాడ దేవాలయాన్ని కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా సమ్మక్క సంబంధించినటువంటి జాతరకు ముందు వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు మరి ఇప్పటికే పోయిన వారం 24 గంటలు భక్తులకు స్వామివారి దర్శనాన్ని కావింపజేసే క్రమంలో మరి భక్తులు కాస్త ఉపశమనం, అంటే ఈసారి మేము వెళ్తే తొందరగానే స్వామివారి దర్శనం దక్కుతుందని భావన కలిగిన సందర్భాన్ని మళ్ళీ ఇప్పుడు ఈ ఇంకా 3 వారాల కోసం ఉండొచ్చు. ఆ క్రమంలో కూడా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా మన వారు జాగ్రత్తగా స్వామివారి దర్శనం కల్పించే విధంగా చేసే క్రమంలో మరి ఈవో గారితో పాటు ఆలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అంకితభావంతో పనిచేయాలని చెప్పిన మాట సందర్భంగా 16లో జీవో వచ్చింది. సరే, దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారే చైర్మన్గా ఉన్నటువంటి సందర్భం, శాసనసభ్యుడు మెంబర్గా, ఇప్పుడు వైస్ చైర్మన్గా మన జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి సందర్భంలో ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారితో సమావేశం జరిగిన సందర్భాలు లేవు కాబట్టి ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. బహుశా ఈ 2 రోజుల్లో ఆ సమావేశం కూడా జరిగి మన దేవస్థానం సంబంధించినటువంటి మన వేల పట్టణం అభివృద్ధి పథంకు బాటలు వేయడానికి కోసం అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచన వారి ద్వారా ఒక సమావేశం ఏర్పడడానికి బాగుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా బహుశా ఉంటుందేమో. ఇప్పుడు రాని యువ గారితో రావడం జరుగుతుంది, ఫోన్ వచ్చిందంటే రావడం జరిగిందంటారు కాబట్టి అది కూడా రేపు ఉండవచ్చు అని మాట సందర్భం చెబుతూ, రాబో రోజుల్లో వేములవాడ రాజన్న ఆలయం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భక్తి భావాన్ని పెంపొందించేటువంటి లేదా ఓ శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి, లోక కళ్యాణం జరగడానికి ఇంకా పలు కార్యక్రమాలు ఆధ్యాత్మిక వేదిక ద్వారా చేపడుతూ ముందుకు సాగే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని చెప్పని ఆ కోణంలో దేవాలయ సంఘ అధికారులు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నా వైపు నుంచి తెలియజేస్తూ, మరి వేములవాడ.